నా ప్రభు అయిన క్రీస్తు వారు ఈ విధముగా సెలవిచ్చి ఉన్నారు, నీవు సిద్ధముగా ఉండిన ఎడల, నీవు నా యొద్దకు వచ్చి నా మాట వినిన ఎడల నా రక్షణ వచ్చుటకు నీకు సిద్ధముగా ఉన్నది. నా నీతి వెల్లడి పరచుటకు నేను సిద్ధముగా ఉన్నాను. కనుక న్యాయ విధులను మీరు అనుసరించాలి. నీతిని అనుసరించి నడుచుకొనిన ఎడల మీరు బ్రతుకుదురు. నా యొద్దకు రమ్మని ప్రభు అయిన క్రీస్తు వారు సెలవిచ్చుచున్నారు. కాబట్టి ఈ విధముగా మనము నీతిగా న్యాయముగా ఉండి నడుచుకొని ఎడల, ఆయన యొద్దకు వచ్చిన ఎడల ఆయన మనలను బ్రతికించే దేవునిగా ఉన్నాడు. కాబట్టి అప్పుడు ప్రభు అయిన క్రీస్తు వారు ఈ విధముగా సెలవిచ్చుచున్నారు, వారు నా యొద్దకు వచ్చి ఉన్నారు కనుక.